హలో అండి, అందరికీ నమస్తే. నేను మీ కావ్య. ఈరోజు ప్రముఖ రచయిత, బిరుదు గ్రహీత జీడిగుంట శ్రీనివాసరావు గారు రచించిన వర్షం కురిసిన రాత్రి తెలుగు కథని వినేద్దాం. శాంతమ్మ గారికి అతి కష్టం మీద రెండో పెళ్లి సంబంధం చూసి పెళ్లి చేసి పంపించారు తల్లిదండ్రులు తమ బీదతనం వల్ల. శాంతమ్మ గారిని పెళ్లి చేసుకున్న రాజారావు మార్టేర్ జమీందారు. ముప్పై ఎకరాల పంట పొలం, ఐదు ఎకరాల కొబ్బరి తోట ఉండటంతో రెండో పెళ్లివాడు అన్న సమస్య లేకుండా పెళ్లి చేశారు. శాంతమ్మ గారికి మొదటి నుంచి బాగా చదువుకొని పట్నంలో ఉండాలని కోరిక. అయితే తనకి తల్లిదండ్రులు రెండో పెళ్లివాడిని ఇచ్చి పెళ్లి చేశారు అనే కోపంతో పెళ్ళైన తర్వాత తల్లిదండ్రుల మొహం చూడలేదు. పెళ్ళైన రెండేళ్లకే శాంతమ్మకి ఆడపిల్ల పుట్టిన తర్వాత గుండెపోటుతో రాజారావు చనిపోయాడు. చెప్పలేనంత ఆస్తి, ఇనపెట్టి నిండా డబ్బు, కూతురికి ఇంకా ఏడాది కూడా రాకపోవడం, తను ఆరో తరగతి చదువుతో సంసారం ముందుకు నడపడం ఎలా అని భయం పట్టుకుంది. అయినా తన పుట్టింటి తరపున వాళ్ళని ఎవ్వరినీ దగ్గరికి రానివ్వకుండా తనే ఆస్తిపాస్తులు స్వయంగా చూసుకుంటూ ఉన్న డబ్బుని వడ్డీలకిచ్చి కూతురు కవితని డిగ్రీ చదివించి హైదరాబాద్లో ఇంజనీర్ ఉద్యోగం చేస్తున్న సుకుమార్కి ఇచ్చి పెళ్లి చేసింది. కూతురికి అత్తమామలు ఉండని సంబంధం చూసి మరీ చేసింది. తను కూతురు అల్లుడితో కలిసి ఉండొచ్చు అని. నాయనా, మా అమ్మాయిని బాగా చూసుకుంటూ దిక్కులేక నీ దగ్గరికి చేరాను అనే భావం లేకుండా నన్ను బాగా చూసుకుంటే నా ఆస్తి మొత్తం నా తదనంతరం మీకే చెందుతుంది. అప్పటి వరకు నా ఆస్తి మీద ఆధారపడకుండా నీ జీతంతో పోషించాలి. మీ మామగారు నీ భార్యకి ఏడాది ఉండగా చనిపోయారు. అప్పటి నుంచి ఆస్తిని పెంచుకుంటూ వస్తున్నాను అంది శాంతమ్మ. ఈ మధ్య అందరూ తన ఆస్తి తన తదనంతరం ఇస్తామనటం అలవాటైపోయింది. వాళ్ళ తదనంతరం ఇస్తే మేము అరవై ఏళ్ళు వచ్చిన తర్వాత ఏం చేసుకోవాలి? మళ్ళీ మా తదనంతరం ఇంకో వాళ్ళకి ఇవ్వడమేనా అనుకున్నాడు మనసులో. అయితే అత్తగారు తనని స్వంత తల్లిగా చూసుకుంటోంది. తనకిష్టమైన వంటలు అడిగి మరీ చేస్తుంది. సుకుమార్ ఆఫీస్ నుంచి రాగానే కూతుర్ని, అబ్బాయికి మంచినీళ్ళు తీసుకొచ్చి టీ పెట్టవే, టీవీ ఎక్కడికి పోదు అంటూ తన గదిలోకి వెళ్ళిపోతుంది. అల్లుడు కూతురు మధ్య కూర్చోకుండా. ఇటువంటి అత్తగారు దొరకడం తన అదృష్టం అనుకునేవాడు సుకుమార్. ఆ రోజు ఉదయం నుంచి జోరున వాన పడుతోంది. ట్రాఫిక్ జామ్స్ వల్ల ఉద్యోగస్తులని ఇంటి నుంచే పనిచేయమనడంతో సుకుమార్ కూడా ఉదయం నుంచి కదలకుండా ల్యాప్టాప్ ముందేసుకుని పనిచేసుకుంటూ ఆఫీస్ వాళ్ళతో ఫోన్లు చేస్తూ భోజనంకి అత్తగారు రెండుసార్లు పిలిచినా ముందు మీరు తినేయండి, నాకు పని ఉంది అన్నాడు.
మూడు దాటిపోయినా భర్త భోజనంకి రాకపోవడంతో కవిత వచ్చి, ఏమైంది మీకు? వారం రోజుల నుంచి ఏదో ఆలోచిస్తూ ఉంటున్నారు. భోజనం కూడా చేయకూడదు అని మీ ఆఫీస్ వాళ్ళు అన్నారా అంది. లేదు, ప్రాజెక్ట్ చివరి స్టేజ్కి వచ్చింది, అందుకే జాగ్రత్తగా ఉంటున్నాను. నేనే కాదు మా టీం మొత్తం పిచ్చెక్కిపోతున్నాం అంటూ రెండు మెతుకులు తిని మళ్ళీ ల్యాప్టాప్ ముందు కూర్చున్నాడు. రాత్రి ఎనిమిదైనా గాలివాన తగ్గలేదు. కిటికీ రెక్కలు తెగ కొట్టుకుంటున్నాయి. ఈటీవీలో వస్తున్న లవకుశ సినిమా చూస్తూ కూర్చున్నారు తల్లి కూతురు. సుకుమార్ని అడిగింది అత్తగారు, బాబు నాకు లవకుశ సినిమా అంటే ప్రాణం, మేం చూస్తూ ఉంటే నీ పనికి ఇబ్బంది లేదుగా అంది. పర్వాలేదు, నేను డైనింగ్ గదిలో కూర్చుని నా పని చేసుకుంటాను. రామారావు కుశలవులతో యుద్ధం చేసే సీన్ వచ్చినప్పుడు పిలవండి, ఆ ఘట్టం చాలా చక్కగా తీశారు అంటూ ల్యాప్టాప్ తీసుకొని పక్కన గదిలోకి వెళ్ళిపోయాడు. కవిత కొంతసేపు చూసి, అమ్మా ఈ సినిమా చాలా పెద్దది, ఇంకా లేరు కుశలవ సాటి పాటలోనే ఉన్నాము, నువ్వు చూడు జాగ్రత్త, కరెంట్ పోతే చూసుకుని నీ గదిలోకి వెళ్ళు అంది. ఇంతలో అల్మారా నుంచి కొత్తగా కొన్న ఇంగ్లీష్ నవల తీసుకొని వెళ్తున్న భర్తను చూసి, ఇప్పటి వరకు ల్యాప్టాప్, ఇప్పుడు పుస్తకం చదువుతూ కూర్చుంటారా? త్వరగా పడుకోండి, రేపు వాన ఉండదు, ఆఫీస్కి వెళ్ళాలి అని తన గదిలోకి వెళ్ళిపోయింది పడుకోవడానికి. ఎప్పుడు నిద్ర పట్టిందో తెలియదు. ఇంతలో ఏదో కింద పడ్డ చప్పుడు, అత్తయ్య గారు అంటూ సుకుమార్ అరుపులు విని కంగారుగా లేచి వచ్చింది. సోఫా మీద పుస్తకం అలాగే ఉంది. సుకుమార్ బాల్కనీలో నుంచి అరుస్తూ, మీ అమ్మ బాల్కనీలో నుండి జారి కింద పడిపోయింది అంటూ పరుగులు తీశాడు. లిఫ్ట్ కోసం చూడకుండా మెట్లు దిగి కిందకి వెళ్లారు. అప్పటికే శాంతమ్మ చుట్టూ జనం మూగి ఉన్నారు. నెత్తురు మడుగులో పడి ఉన్న తల్లిని చూసి కెవ్వున అరుస్తూ దగ్గరికి వెళ్ళింది. ఇంతలో అప్పుడే వచ్చిన పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్ రజనీకాంత్ కవితను పక్కకి నెట్టి, మీరు శవం మీద అలా పడిపోతే ఆధారాలు చెరిగిపోతాయి, ముందు మమ్మల్ని ఫొటోస్ తీసుకొనియండి అంటూ ఆ వానలో తడుస్తూ ఫోటోగ్రాఫర్కి ఫొటోస్ తీసుకోమని చెప్పాడు. ఫొటోస్ తీసుకునేలోపు అంబులెన్స్ వచ్చింది. దానిలోకి శాంతమ్మను ఎక్కించి గవర్నమెంట్ హాస్పిటల్కి పోలీసుల్ని ఇచ్చి పంపించాడు. రేపు పోస్ట్ మార్టం రిపోర్ట్ వచ్చిన తర్వాత వచ్చి కలుస్తాను, అంతవరకు ఇంట్లో వస్తువులు ప్రత్యేకంగా మీ అత్తగారు చివరిలో గడిపిన గదిలోవి కదపకుండా ఉంచండి అని చెప్పాడు. రెండవ రోజు సర్కిల్ ఇన్స్పెక్టర్ రజనీకాంత్తో పాటు డిటెక్టివ్ శ్రీకాంత్ కూడా సుకుమార్ వాళ్ళ ఇంటికి చేరుకున్నారు. కాలింగ్ బెల్ చప్పుడుకి తలుపు తీసిన కవిత పోలీసుల్ని లోపలికి రానిచ్చింది. సోఫాలో ఎర్రటి కళ్ళు, మొహం వాచి ఉన్న సుకుమార్ని చూసి, రజనీకాంత్ ఏమైంది అని అడిగాడు. మా అమ్మని అత్తగారులా కాక స్వంత తల్లిలా చూసుకునేవారు ఆయన. నిన్నటి నుంచి ఏడుస్తూనే ఉన్నారు అంది కవిత. ఇప్పుడు రోజులు అలాగే ఉన్నాయిలేండి. అత్తమామల్ని తల్లిదండ్రుల కంటే బాగా చూసుకుంటున్నారులేండి. అసలు ఆ రాత్రి ఏం జరిగిందో చెప్పండి అన్నాడు డిటెక్టివ్ శ్రీకాంత్. మొన్న రాత్రి నుంచి భారీ వర్షం కురుస్తూ ఉండడంతో నిన్న మా వారు ఇంటి నుంచే వర్క్ చేసుకున్నారు. మా అమ్మగారు అల్లుడిని రెండుసార్లు భోజనంకి పిలిచినా రాలేదు. రాత్రికి కూడా వాన తగ్గలేదు. ఈటీవీలో లవకుశ సినిమా చూస్తూ కూర్చున్నాం. ఆయన ఆఫీస్ వర్క్కి ఆటంకం లేకుండా పక్క గదిలోకి వెళ్ళి కూర్చొని వర్క్ చేసుకుంటున్నారు. నేను ఎక్కువసేపు సినిమా చూడకుండా వెళ్ళి పడుకున్నాను. మా వారు కూడా ఏదో ఇంగ్లీష్ నవల తీసుకొని పక్క గదిలోకి వెళ్ళటం చూశాను. మా అమ్మకి సినిమా చూడటం అయిన తర్వాత బాల్కనీలోని బట్టలు లోపల దండం మీద వేసి తలుపులు వేసి పడుకోమని చెప్పాను. ఆ తర్వాత పెద్దగా చప్పుడు వినిపించడం, మా వారు అత్తయ్య అంటూ అరవడం విని లేచి వచ్చి చూస్తే మా మేడ మీద నుంచి కింద పడి ఉన్నారు. ఆ తరువాత రజనీకాంత్ గారికి తెలుసు అంది కవిత. మీరు అలా బాధపడుతూ ఉంటే ఈ కేసుని పూర్తి చేయలేము. మీ భార్య గారు ఆమె గదిలోకి వెళ్ళిన తర్వాత మీరు ఏం చేశారు? మీ అత్తగారు బతికి ఉండగా చివరన ఎప్పుడు చూశారు? ఆవిడ మీతో ఏమైనా మాట్లాడారా అని అడిగాడు శ్రీకాంత్. కళ్ళు తుడుచుకొని, ఆ రోజు విపరీతంగా వాన పడుతోంది, నేను ఇంటి నుంచే వర్క్ చేసుకుంటున్నాను అని చెప్తున్న సుకుమార్ని వారించి, అదంతా మీ భార్య చెప్పారు, మీరు చెప్పాల్సింది కొత్తగా అంటే మీ భార్య తన గదిలోకి వెళ్ళిన తర్వాత సినిమా చూస్తున్న మీ అత్తగారు మీతో ఏమన్నా మాట్లాడారా? మీరు చివరిగా ఆవిడని ఎప్పుడు చూశారు అన్నాడు విసుగ్గా శ్రీకాంత్. నేను పుస్తకం చదువుకుంటూ ఉండగా పెద్దగా అరుపు వినిపించి చదువుతున్న పుస్తకం అక్కడే పెట్టి నా గదిలో నుంచి హాల్లోకి వచ్చాను. అత్తగారు కనిపించలేదు. బాల్కనీలో కొన్ని బట్టలు పడి ఉన్నాయి. దానితో బట్టలు తీసుకొని క్రింద గొడవ వినిపించడంతో చూస్తే మా అత్తగారు నేల మీద పడి ఉన్నారు. చుట్టూ వాచ్మ్యాన్, అపార్ట్మెంట్ వాళ్ళు ఉండటం చూసి భయంతో కెవ్వున అరిచాను. మా ఆవిడ ఏమైంది అంటూ వచ్చింది. ఇద్దరం కిందకి వెళ్ళాం అంతే అన్నాడు. పైనుంచి చూసినప్పుడు ఆ పడిపోయింది మీ అత్తగారే అని ఎలా అనుకున్నారు అని అడిగాడు శ్రీకాంత్. హాల్లో మా అత్తగారు లేదు ఒకటి, పడిపోయిన మనిషి చీర ఆ రోజు మా అత్తగారు కట్టుకున్నది ఇంకొకటి. మా అరుపులకి మా అత్తగారు ఉంటే తన గదిలో నుంచి బయటకు తప్పకుండా వచ్చేవారు. కానీ ఆవిడ రాలేదు. అనుమానంతో కిందకి వెళ్ళి చూస్తే అప్పుడు కన్ఫామ్గా తెలిసింది మా అత్తగారే అని అన్నాడు. మీ ప్రశ్నలు చూస్తూ ఉంటే మా వారిని అనుమానిస్తున్నారేమో అనిపిస్తోంది. కానీ నాకంటే మా అమ్మకి అల్లుడంటే ఎక్కువ అభిమానం. మా వారు కూడా మా అమ్మని తల్లిలా చూసుకుంటారు అంది కవిత. టేబుల్ మీద ఉన్న పుస్తకం చేతిలోకి తీసుకొని పేజీలు తిప్పుతూ, ఇదేనా రాత్రి మీరు చదువుతున్న పుస్తకం అని అడిగాడు శ్రీకాంత్. అవును, నలభై ఐదు పేజీలు చదివి పేజీ మడత పెట్టి ఇహ పడుకుందామనుకోగా అరుపు వినిపించింది అన్నాడు సుకుమార్.
ఇన్స్పెక్టర్, సుకుమార్ని కస్టడీలోకి తీసుకోండి. రజనీకాంత్, మన అనుమానం నిజమైంది. అత్తగారిని మేడ మీద నుంచి కిందకి తోసేసి నాటకాలు ఆడుతున్నాడు అన్నాడు డిటెక్టివ్ శ్రీకాంత్. మా అమ్మని చంపాల్సిన అవసరం మా వారికి ఏముంది? అనవసరంగా ఆయనను అనుమానిస్తే నేను ఒప్పుకోను అంటూ భర్తకి అడ్డంగా నుంచుంది కవిత. కవిత గారు, ఆవేశపడకండి. మీ వారు బ్రాకెట్, ఆన్లైన్ బెట్టింగ్ ఆటలకి అలవాటు పడి ఊరంతా అప్పులు చేసి చివరికి ఆఫీస్లోని స్నేహితుల నుంచి కూడా పెద్ద ఎత్తున డబ్బులు అప్పు తీసుకున్నాడు. అతని దురదృష్టం డబ్బులు పోవడమే గాని ఒక్క పైసా సంపాదించలేకపోయాడు. అప్పు తీర్చమని ఒత్తిడి ఎక్కువ అవడంతో మీ అమ్మగారి ఆస్తి రావాలి అంటే ఆవిడని అడ్డు తొలగించడమే అని ప్లాన్ చేసుకొని అవకాశం రాగానే బాల్కనీలో బట్టలు తీస్తున్న మీ అమ్మగారిని కిందకి తోసేశాడు అన్నాడు శ్రీకాంత్. నేను నమ్మను, ఆయన అటువంటి వ్యక్తి కాదు. ప్రతీ నెలా జీతం తీసుకొని నాకు ఇచ్చేస్తారు. మీరన్నట్టుగా డబ్బులు ఇబ్బంది ఉంటే ఆ డబ్బులు కూడా ఇంట్లో ఇవ్వరు అంది కవిత. మీకు అనుమానం వస్తుంది అని నాకు తెలుసు మేడం. మేము మీ వారి ఆఫీస్కి వెళ్ళి వివరాలు సేకరించాం. అన్నిటికంటే బలమైన ఆధారం మీ వారు చదివిన ఈ పుస్తకం. ఆయన చెప్పిన దాని ప్రకారం నలభై ఐదు పేజీలు చదివాను అన్నారు. దానికి రుజువుగా నలభై ఐదో పేజీని మడతపెట్టారు. కానీ కొత్త పుస్తకం అవడం వలన పదహారో పేజీ నుంచి మూడు పేజీలు బైండింగ్లో అతుక్కుపోయి ఉన్నాయి. నిజంగా పుస్తకం చదువుతున్న వారు అయితే ఆ పేజీలు అలా వదిలేసి నలభై ఐదో పేజీకి ఎలా వెళ్తారు? కాబట్టి మీ వారే హంతకుడు. ఆస్తి కోసమైతే మా అమ్మని చంపితే ఆస్తి నాకు వస్తుంది, అంతేగాని మా వారికి ఎలా వస్తుంది అంది కవిత. అది మీ ఆయనకు తెలుసు. ముందు ఆవిడ నుంచి మీకు వస్తే మిమ్మల్ని అడిగి డబ్బులు తీసుకోవచ్చు అని, అది కుదరకపోతే మిమ్మల్ని కూడా అడ్డు తొలగించుకోవాలి అని ప్లాన్ వేశాడు. దుర్వ్యసనాలు ఎంత పని చేయడానికి అయినా అవకాశం కోసం చూస్తాయి. ఇహ పోస్టుమార్టం రిపోర్ట్లో మీ అమ్మగారి వీపు బలమైన తోపిడికి గురి అయినట్టు ఉంది. మిగిలిన విషయాలు మీ వారిని విచారించినప్పుడు తెలుస్తాయి అన్నాడు. మిమ్మల్ని కన్న కొడుకులా చూసుకుంది మా అమ్మ. ఇన్ని చెడు అలవాట్లు చేసుకొని చివరకు ఆస్తి కోసం అత్తగారిని భార్యని కూడా హతమార్చుదాము అనుకున్నా మీ మొహం చూడటానికి అసహ్యంగా ఉంది. ఇన్స్పెక్టర్ గారు, ఈ హంతకుడిని లాక్కుని పొండి అని చెప్పింది కవిత ఏడుస్తూ. బేడీలు వేసి సుకుమార్ని జీప్లోకి ఎక్కించారు. దుర్వ్యసనాలకు దూరంగా ఉండకపోతే మిగిలేది చీకటే. ఈ స్టోరీ మీకు ఎలా అనిపించిందో కమెంట్లో తెలియచేయండి. స్టోరీ నచ్చితే లైక్ చేయండి అండ్ ప్లీజ్ సబ్స్క్రైబ్.